Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. ఈరోజు మన ఛానల్కి శాంత్రో బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా లొకేషన్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లాలో ఉందండి బండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2006 మోడల్ అండి, 2006 మోడల్. రిమోట్ కంట్రోల్ కీ అండి. బండి అంతా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదని చెప్పారండి ఓనర్ గారు. ఇది ఒకసారి ఇంజిన్ కూడా బోర్ చేయించారంటండి, ఒకసారి ఇంజిన్ బోర్ కూడా చేయించారంట. కాకపోతే ఇప్పుడు అంతా బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. బోర్ చేయించి కూడా చాలా నాళ్ళు అవుతుందంట. అట్లాగే Painted కూడా వేసారంటండి, పెయింటింగ్ కూడా చేయించుకున్నారంట. మొత్తం నీట్గా ఒకసారి పెయింటింగ్ చేయించుకున్నారంట. ఇంటీరియర్ అంతా బాగుందండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానీ ఏసీ వర్కింగ్ కానీ అంతా ఓకే అండి, పర్ఫెక్ట్గానే ఉందండి. డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి, డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేస్తా అని చెప్పారండి. ఇంక ఈ బండి టైర్స్ విషయానికి వచ్చేసరికి 4 టైర్లు కూడా యావరేజ్ కండిషన్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పారండి. బండికైతే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదని తీసుకోవాలని వాడుకోవటమే. ఇంక ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 75,000 చెప్తున్నారండి. 75,000 కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి, ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ స్టార్టింగ్లోనే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతా అండి. ఈ డిస్క్రిప్షన్లో మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏముండదండి. మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే, పలానా వెహికల్ కావాలని నేను కామెంట్ చేస్తే నేను మన ఛానల్లో సేల్ తీసుకొస్తానండి. Please subscribe.
మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని, చెక్ చేసుకొని, ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చెయ్యవద్దు.